టీమ్ మెంబర్స్ మరియు మీడియా మిత్రులు మరియు గ్రూప్ టూ
గట్టిగా క్లాప్స్ కొడదాం. Wish you all the best.
Team కూడా రండి.
ఓకే.
Chandu రండి.
చందన నువ్వురా, రాజన్న రానా, నువ్వు ఫ్యూచర్ టీం మెంబర్ అన్నా.
పర్లేదు పర్లేదు పర్లేదు.
కొంచెం వెనక్కి వెళ్తానే, ఒక్క నిమిషం. వెనక్కి వెనక్కి వెనక్కి.
వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ అంజలి ఘటిస్తూ స్నేహాంజలి అనే క్రికెట్ టోర్నమెంట్ చేసి వాళ్ళని గుర్తు తెచ్చుకొని వాళ్ళకి నివాళులు గారు కూడా ఆర్గనైజింగ్ టీంలో ఉండి బాగా సపోర్ట్ చేశారు. సో అదే స్ఫూర్తితో ఈ ఇయర్ కూడా గ్రాండ్గా చేయాలని చెప్పి చందు గారు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో ఈ సంవత్సరం కూడా అంతే గ్రాండ్గా మేము Snehanjali cricket tournament future India's Future India Foundations Snehanjali cricket tournament ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి డిఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసాం మన వెళ్ళి, సార్ బ్రోచర్ లాంచింగ్ చేద్దాము, సో that మన చుట్టుపక్కల అందరికీ తెలుస్తుంది, ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తారని.
అలాగే ఒక చిన్న ఈ నెక్స్ట్ టైం ప్రోగ్రాంలో పెడదాం సార్ తప్పకుండా. సారు సీఎం ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి, చాలా బిజీ షెడ్యూల్లో కూడా టైం ఇచ్చారు సారు. సో అదే కాకుండా మన గ్రూప్ టూ స్టూడెంట్స్ ఉద్దేశించి మా సారు ఒక ఫైవ్ మినిట్స్ మీకు మంచి సూచనలు ఇస్తారు, ఎలాగా ముందుకెళ్ళాలి, ఎలాగా చేయాలని. సో సార్, ఈ ప్రాజెక్ట్ ఏమన్నా రెడీ అయిందా?
ముఖ్యంగా ఫ్యూచర్ ఇండియా ట్రస్ట్ వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చదువు గురించి కావచ్చు, క్రీడల గురించి కావచ్చు, ఇతర సేవా కార్యక్రమాలు చాలా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. యాక్చువల్ అంటే ఇప్పుడు సతీష్ గారు కావచ్చు, లేకపోతే ఆయన మహమ్మద్ గారు విషయం కావచ్చు, ఆయన చెప్పాడు వన్ మంత్ దుబాయ్లో పనిచేస్తారు, వన్ మంత్ ఇలాంటి అంటే రిలాక్స్ కాకుండా విశ్రాంతి తీసుకోకుండా ఇలాంటి సమాజానికి ప్రజలకి ఏదో చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా వ్యక్తిగతమైన అంటే ఎవరైనా మనము ఒక రోజు పనిచేస్తే లేకపోతే ఒక నెల పనిచేస్తే మనం ఏమనుకుంటాము, మనం విశ్రాంతి తీసుకోవాలనుకుంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి కావచ్చు, స్నేహితులతో కావచ్చు, ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. అయితే వీళ్ళు అలాంటి భావన రాకోకుండా ఏదో మనం సమాజానికి సొసైటీకి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ట్రస్ట్ని ఏర్పాటు చేసి అందరికీ అవసరమైన వాళ్ళకు ఇతరులుగా సహాయము సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఇకపోతే మీరు ఇక్కడ చాలామంది మా ట్రస్టులో కార్యక్రమాల్లో భాగంగా కూడా మనకు ఈ కోచింగ్ అనేది ఏర్పాటు చేశారు. సో ఈ విషయంలో కూడా ఉండటం లేదు చదువుకోవడానికి కానీ, లేకపోతే మనం ఇంకా పై చదువులకు వెళ్ళాలన్నా, లేకపోతే ఏదో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాలన్నా మనకు కావాల్సిన దానికి మెటీరియల్స్ కావచ్చు, లేకపోతే ఇతర సహాయ సహకారాలు కావాలంటే మనకు ఎంతో ఖర్చుతో కూడుకుంది. సో మీకు నేను ఇచ్చే సలహా ఏం లేదు, ఇప్పుడు మీరు ఎంత కష్టపడితే మీరు ఆల్రెడీ ఇప్పుడు మీరు ఈ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారు. అంటే నేను ఒకటి ఏదో గ్రూప్ వన్ కావచ్చు, లేకపోతే I A S I P S union service కమిషన్కి ప్రిపేర్ కావాలి అని మీరు ఒక గోల్ పెట్టుకున్నారు ఇప్పుడు. సో ఈ గోల్ అనేది సాధించాలంటే అంత ఆషామాషిగా ఉండదు. కష్టపడితే తప్ప మనకు ఎలాంటి ఫలితం ఉండటం లేదు. నేను మీకు ఒకటే చెప్పేది, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు ఎంత కష్టపడతారో అంత కష్టపడాలి. ఫలితం తర్వాత అది దేవుడి చేతుల్లో ఉంటుంది. అది మన ప్రయత్నం మనం చేయాలి. మీరు ఇప్పుడు ఎంతోమంది చదువుతున్నారు, కొన్ని లక్షల మంది ఈరోజు ప్రతి సంవత్సరము వాళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని బయటకు వస్తుంటారు. అయితే దాంట్లో ఎంతమంది వాళ్ళు వాళ్ళ జీవితం పైన ఒక అవగాహన ఉంది, వాళ్ళు నా ధ్యేయం ఇది, నా గోల్ ఇది అనేది ఎంతమంది గురించి చాలామంది ఇప్పుడు చూస్తుంటాం, కొన్ని చాలామంది చూస్తుంటాం. అందులో వాళ్ళకి బాధ్యత రాహిత్యంగా ఎలాంటి కుటుంబాలను పట్టించుకోకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు, వాళ్ళు సంపా వాళ్ళు చదివిస్తుంటారు. అయితే ఆ పిల్లకాయలు వాళ్ళ విడిగా జలసాగా జులాయిగా తిరుగుతుంటారు. ఉదాహరణకు నేను చెప్తాను, ఒక అబ్బాయి నిన్న అది స్పోర్ట్స్ బైక్లో చాలా విపరీతమైన వేగంతో టౌన్లోనే పోతున్నాడు. తర్వాత పట్టుకున్నా పట్టుకుని విచారిస్తే ఏం చేస్తుంటే వాళ్ళమ్మ బీడీలు చుట్టుతుంది, వాళ్ళ నాయన తాపి మేస్త్రి. వాడు వాడికి one lakh fifty thousand motorcycle bike ఉండేది అదే ఇంట్లో. అంటే ఇలాంటి బాధ్యతారహితంగా కాకుండా మీరు ఏదో చదువుకోవాలి, మీరు మీ జీవితంలో మీరు పైకి రావాలి అని ఒక మన ధ్యేయం పెట్టుకున్నారు. ఆ ధ్యేయాన్ని సాధించాలంటే మీ మార్గంలోన అన్నీ అంత ఈజీ కాదు, మీకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. బట్ ఏమైనప్పటికీ కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనము ఈ విధంగా ఎంతోమంది కొన్ని లక్షల మంది చదువుతున్నారు, అందులో ఎంతమంది మనము ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ అనుకున్న గోల్ సాధిస్తారు చెప్పండి? మీరు మామూలుగా పూరి గుడిసెల్లో ఉండాలనుకుంటున్నారా, లేకపోతే మీరు రాజభవనాల్లో ఉండాలనుకుంటున్నారా? అది మన చేతిలో ఉంటుంది. లేదు మాకు అవసరం ఏదో చదువుకున్నాము, మేము ఏదో కూలి పని పోతాము, లేదంటే జులై తిరుగుతుంటాము, ఏదో చిల్లర చిల్లర నేరాలు చేస్తాము, అలాగే నా మా జీవితం చాలా అనుకుంటే ఓకే, అది అప్ టు you. But మేము బాగుండాలి మా జీవితంలోన, మా తల్లిదండ్రులను పోషించాలి, మా ఫ్యామిలీ మేమంతా బాగుండాలి, కష్టపడి ఏదో చదవాలంటే చదవండి. అందుకు వీళ్ళు సహాయ సహకారాలు ఉంటాయి. ఏమైనప్పటికైనా ఎవరు మనకు మన జీవితాన్ని వీళ్ళు సాయం చేయగలరు, మన జీవితం మన చేతిలో ఉంటుంది. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి మీరు ఎన్నో విజయాలు సాధించాలి. వీళ్ళు కూడా తద్వారా వాళ్ళ మా మా ట్రస్ట్ ద్వారా, మా ఫ్యూచర్ ఇండియా అకాడమీ ద్వారా ఏమో వీళ్ళు కూడా పలానా వాళ్ళు పలానా పొజిషన్లు చేరుకున్నారని చెప్పి కూడా వాళ్ళు కూడా వాళ్ళు చేసినందుకు సహాయ సహకారాలు ఇచ్చినందుకు వాళ్ళు చెప్పుకోవడానికి గర్వంగా. సో మా అకాడమీలో పని చదివిన వాళ్ళు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారని వాళ్ళు చెప్పుకునే అవకాశం కూడా మనం కల్పించాలి. ఓకే, మీ అందరికీ అంత మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ట్రస్ట్ వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you. నాకు ఎందుకంటే ఇప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది. నేను.
ఫౌండేషన్ సార్ చెప్పినట్టు మేము కోవిడ్ సెకండ్ వేవ్ నుంచి సర్వీస్ చేస్తూ వస్తున్నాము. హోమ్ ఐసోలేషన్ ఉన్న వాళ్ళకి భోజనం, ఫ్రీ ఆక్సిజన్ సిలిండర్, కరోనాతో చనిపోయిన వాళ్ళకి అంతిమ సంస్కారాలు, అలాగే తలసేమియా పిల్లలకి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్. ప్రజెంట్ ఒక టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ని దత్తత తీసుకొని ఆంధ్ర, తెలంగాణయే కాకుండా రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్, రీసెంట్గా యూఏఈ అబుదాబిలో కూడా మా సేవా సంస్థలు స్టార్ట్ చేశాము. అదే దృక్పథంతో మన సతీష్ సావిత్రి సారేళ్ళ గారు మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్గా చేస్తూ, మన ఎస్టీ కమిషన్ సెక్రటరీగా చేస్తూ, ఓన్లీ మన ఫౌండేషన్కి సర్వీస్ చేయాలనే సదుద్దేశంతో లాస్ట్ లాస్ట్ ఇయర్ వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చారు. వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఫుల్ టైం మన ఫౌండేషన్ సర్వీస్ చేయాలనే సదుద్దేశంతో దాంట్లో ఒక భాగంగా ఫ్యూచర్ ఇండియా అకాడమీ అంటూ ఒక సంస్థ స్టార్ట్ చేసి వంద మంది ఐఏఎస్ఎల్ని మా ఫౌండేషన్ ద్వారా, మా అకాడమీ ద్వారా భారతదేశానికి అందించాలనే దృఢ సంకల్పంతో స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి just one one and half month అవుతుంది. ఏహెచ్ఏ గ్రూప్ అని చెప్పి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ గ్రూప్లో ట్వంటీ ఎయిట్ మెంబర్స్కి ఇప్పుడు దాకా కన్ఫర్మ్ అయింది జాబు. ట్వంటీ ఎయిట్ మెంబర్స్, ఇంకా దాంట్లో ఇంకొక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇంకా యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. వన్స్ వాళ్ళకి రాగానే సార్ ఫుల్ ఫ్లెజ్డ్ మనం మీడియాకి అందిస్తాం. మన సతీష్ గారు వేదికని వచ్చి వారి సందేశాన్ని అందించాల్సింది కోరుతున్నాం.
స్నేహాంజలి ఆ టీం చందు గారికి మరి వాళ్ళ టీంకి, ఫ్యూచర్ ఇండియా ఫౌండేషన్ టీంకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా Future India Foundation, Future India Academy తరపున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సార్కి సమయం లేదు కాబట్టి ఆల్రెడీ మా జనరల్ సెక్రటరీ గారు మన ఫౌండేషన్ గురించి, అకాడమీ గురించి కూడా చెప్పడం కూడా జరిగింది. సో వారు ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం అంతే విధంగా వారిని అంత తొందరగా మనం పంపించినప్పుడు మాత్రమే వారి వారికి మనం ఇచ్చే గౌరవం అదే. ఎందుకంటే సమయం నాకు కూడా తెలుసు ఆ యొక్క ఇంపార్టెన్స్ కాబట్టి సార్ నేను ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. సారు సార్ మా ఫౌండేషన్ నుంచి అలాగే చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మీకు ఏంటంటే మా ఫౌండేషన్ ఏంటంటే ఒకటే సార్, క్రియను బట్టి ఆ పని యొక్క అందం తెలియాలి కానీ ఆ పబ్లిసిటీ పబ్లిసిటీని బట్టి లేదా మనం చెప్పుకునే దాన్ని బట్టి తెలియకూడదు అనేది మా యొక్క ఇది సార్. ఈవెన్ లాస్ట్ టైం దీని ముందు బ్యాచ్ యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అనేది ఒక ట్రైనింగ్ ఇవ్వటం మనం జరిగింది. అందులో నిన్నటి వరకు ట్వంటీ ఎయిట్ మెంబర్స్ సెలెక్ట్ అవటం అంటే అపాయింట్మెంట్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా నాకు మా మా జనరల్ సెక్రటరీ తప్ప ఇన్ని ఇన్ని వచ్చినాయి అని మా డైరెక్టర్ మా తమ్ముడు వాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. ఎందుకంటే అది జరిగేది జరుగుతా ప్రాసెస్లో ఉండాలి. ఇది పెద్ద గొప్ప అచీవ్మెంట్ సార్. ఏంటంటే ఇక్కడ ఎవరైతే మన దగ్గరకు వచ్చి కోచింగ్ తీసుకున్నారో ప్రతి నలుగురిలో ఒకరు సెలెక్ట్ అయ్యారు sir. One two three four అంటే ఒకరు సెలెక్ట్ అవ్వటం అనేది నిజంగా అది వాళ్ళ కష్టమే, ఆ పిల్లల కష్టం మీదే వాళ్ళు రావగలిగారు. నేను మీకు చెప్పేది కూడా ఏంటంటే అలా మీరు కష్టపడితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా ఈజీ సార్. గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ చాలా ఈజీ. దూరం నుంచి చూస్తే అది భూతంలాగా భయంలాగా కనపడుతుంది. స్టార్ట్ చేయడం మొదలు పెడితే చాలా చిన్నగా ఉంటుంది. సో దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ స్నేహాంజలి గురించి మాట్లాడుకుంటే కనుక వీళ్ళు ఆ కమిట్మెంట్ కానీ, చందు వాళ్ళ కమిట్మెంట్ కానీ, వాళ్ళ టీం కానీ, మీరు మళ్ళీ ఆ రోజు వస్తారు కదా సార్, మీరు అక్కడ కూడా చూస్తారు వాళ్ళ కమిట్మెంట్ ఎలాగైతే స్టార్ట్ చేశారు ఈ పదకొండు సంవత్సరాల జర్నీని. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత మర్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ స్నేహితుల్ని, ఆ స్నేహితుల స్నేహితుల్ని ఎవరైతే చుట్టుపక్కల క్రికెట్ని అభిమానించే వాళ్ళు కానీ, క్రికెట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అభిమానిస్తూ పదకొండు సంవత్సరాలుగా దాన్ని కంటిన్యూ చేయటువంటిది మామూలు విషయం కాదు. నిజంగా వారికి మనందరి కరతాళ ధ్వనులతో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఇంకా నేను చాలా మాట్లాడాలన్నా కూడా సమయాభావం వల్ల చాలా తక్కువగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరినన్నా ఉద్దేశించి సరిగా మాట్లాడ ఓన్లీ స్నేహాంజలి గురించే మనం ఈరోజు కార్యక్రమం అనుకున్నాము. కానీ మనం హుస్సేన్ ఏంటంటే సార్ ఇక్కడ వరకు వస్తున్నారు కాబట్టి, ఎలాగో ఇక్కడ వరకు వస్తున్నారు కాబట్టి మన కార్యక్రమం కూడా ఏదైనా చేద్దామంటే మన స్టడీ మెటీరియల్ సార్ ఇది అందరికి వద్దు, జస్ట్ ఒక ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి మీ చేతుల ద్వారా ఆ స్టడీ మెటీరియల్ ఇచ్చిన తర్వాత చివరిగా మా మా ఫౌండేషన్ నుంచి ఒక చిన్న మా సత్కారం, చిన్న ఒక నిమిషమే సార్, ఎక్కువ కూడా టైం వేస్ట్ చేయం. అయిన తర్వాత హైలైట్ ప్రోగ్రామ్ ఏదైతే ఈ బ్రోచర్ ఉందో ఆ బ్రోచర్ని చాలా గ్రాండ్గా మనం దాన్ని ఓపెన్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని వచ్చిన సందర్భంగా.
గుర్తు చేసుకుంటే మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ పెడదామని స్టార్ట్ చేసాము. రెడ్డి మా స్నేహితుడు, నేను, తర్వాత మహేష్, అలా మా టీం ఉంది. మేమందరం ఒక మాట అనుకొని కొంత కొంత మనీ వేసుకొని ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసాం. అలాగా నెక్స్ట్ ఇయర్ కూడా చేద్దామని చెప్పి ఇంకా మిగిలిన కొంతమంది చనిపో ఏదో ఒక కారణంతో చనిపోతున్నారు. వాళ్ళని కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆ సంవత్సరం వరకే గుర్తు చేసుకుంటున్నారు, కానీ తర్వాత దానికి సంబంధించి ఎవరు గుర్తు చేసుకోవట్లేదు. మనం ఒక మెమోరియల్ కింద వాళ్ళందరినీ కూడా ఫోటో అది పెట్టుకొని ఆ ఒక్కరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈ టోర్నమెంట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఇది లెవెన్త్ సీజను. మాకు last year Future India Foundation ద్వారా సహాయ సహకారాలు అందినాయి. ఈ సంవత్సరం కూడా మాకు ఫ్యూచర్ ఇండియా ద్వారా సపోర్ట్ చేస్తామని అంటారు. అందుకని టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.
పిల్లలంటే ఎగిసే సంగీతం, మెరిసే నక్షత్రం, అలసిపోని జలపాతం, ఎప్పుడూ పైకి లేచే కెరటం, ఎగరటమే తెలిసిన గాలిపటం, ఆశ్చర్యంతో వెతికే కళ్ళు, ఆనందంతో వెలిగే వీళ్ళు, అమ్మా నాన్న గుండె చప్పుడు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఆంధ్ర హాస్పిటల్స్ మన హాస్పిటల్స్.